Hello hi everyone, welcome back to channel. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫైనల్లీ ఈరోజు వీడియో అయితే అసలు ఎంతోమంది చూస్తూ వచ్చాను, అంటే వన్ కే subscribers వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది అట్లా ఇట్లా అని వింటుంటే నా నేను ఎప్పుడు నాకెప్పుడు అవుతారా వన్ కే subscribers, ఎప్పుడు నేను రీచ్ అవుతానా అనేసి అయితే నాకు చాలా ఉంటుండే. ఫైనల్లీ నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అండ్ మీరు అనుకోవచ్చు వన్ కే subscribers ఎప్పుడో అయిపోయారు, బట్ నువ్వు లేట్గా వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నావు అని అయితే మీకు ఆలోచన రావచ్చు. ఏంటి అని అంటే ఇప్పుడు నాకు అంటే నేను ఛానల్ మధ్యలో ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేశాను కదా, సో అందుకని అప్పుడు నాకు ఛానల్ స్టార్ట్ చేసే ముందు అంటే మధ్యలో వదిలిపెట్టి స్టార్ట్ చేసే ముందు నాకు four sixty three sixty five subscribers ఉండే. సో నాకు మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ వన్ నుండి కౌంట్ చేసుకున్నాను అన్నట్టు, ఆ ఫోర్ సిక్స్టీ ఫైవ్ నుండి ఫోర్ సిక్స్టీ సిక్స్ అని ఎస్ అయితే నేనైతే కౌంట్ చేయలేదు. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పుడైతే దగ్గరలో పదిహేను వందల సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అందుకని చెప్పేసి వన్ కే అయిన తర్వాతనే వీడియో చేద్దాం, వన్ కే అవ్వాలి అని అయితే నాకు ఉంటుండే. ఫైనల్లీ నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. టూ ఇయర్స్ అండి, చాలా అంటే చాలా అనుకున్నాను. అంటే నిజానికైతే టూ ఇయర్స్ ఎట్లా అంటే వస్తుందో రాదో అన్న ఆలోచన కొద్దీ వీడియోస్ చేస్తుండే, మధ్యలో వదిలేసేది చేసేది అట్లా అట్లా చేస్తుంటిని. బట్ ఈసారి ఏం చేశానంటే ఖచ్చితంగా అవ్వాలి, నేను ఇన్ని రోజులు కష్టపడతా, ఇన్ని వీడియోస్ పెడతా, వస్తే వచ్చిళ్ళు లేకపోతే లేదు, బట్ నేనైతే ఇంత కష్టపడతా ఇన్ని వీడియోస్ చేస్తానైతే బ్లైండ్గా ఫిక్స్ అయిపోయినా. సో అట్లా ఫిక్స్ అయిన దానికి కూడా చాలా అంటే చాలా కష్టపడ్డాను. కష్టపడితే ఫలితం ఉంటుంది అనే దానికైతే ఇదైతే ఒక ఎగ్జాంపుల్. కరెక్ట్గా ఒక ఫార్టీ ఫోర్ డేస్ అనుకోవచ్చు నేను కష్టపడ్డా, గట్టిగా కష్టపడ్డాను. కష్టపడ్డ దానికైతే వన్ కే subscribers అయితే వచ్చారు. నేను ఇంకా ఏంటి అంటే చాలా మందిని కమ్యూనిటీ పోస్ట్ వేయమని, ఇంకా నాకు తెలిసిన ఫ్రెండ్స్ని నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని తెలిసిన వాళ్ళ కాంటాక్ట్, ఈ రోజు ఈ వీడియో అప్లోడ్ చేసిన కదా, నెక్స్ట్ నా ఫ్రెండ్స్కి ఒక టెన్ ట్వంటీ మెంబర్స్కి కాల్ చేసి నా నా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి అంటూ నేనైతే వాళ్ళని చాలా అడిగేది. బట్ ఎవరు చూడరండి, నిజంగా చెప్తున్నా, మన అనుకున్న వాళ్ళు చూడరు. ఒకవేళ చూసినా కూడా లైక్ పెట్టరు, ఏం చేయరు, ఏదో అట్లా ఆహా ఈమె వీడియోస్ చేస్తుందా ఒకసారి అయితే అట్లా చూద్దామని మనల్ని కామెంట్ చేయడానికి మాత్రమే వీడియో చూస్తారు. అది ఒకటి నేను చాలా అనుభవం అయినాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే కమ్యూనిటీ పోస్ట్ కోసం అయితే చాలా మందిని అయితే రిక్వెస్ట్ చేసిన, ఎన్నో చేసిన, వేస్ట్ అండి. నిజంగా మన వీడియో అనేది అందులో కంటెంట్ ఉన్న ఏదో ఒకటి, కొంతమంది వీడియోస్కి అసలు కంటెంటే ఉండదు, అయినా కూడా వ్యూస్ వస్తాయి. అది అనేది తలరాత, అదృష్టం అనేది అయితే ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మన కంటెంట్ నమ్ముకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా అవుతుంది అని ఒకటి తెలుసుకున్నా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఎవరిని కమ్యూనిటీ పోస్ట్ అడగద్దు అని డిసైడ్ అయిపోయినా.
ఇంకొకటి ఏంటి అంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ని ఇంకా ఎప్పుడూ చూడమని అడగద్దని అనుకున్నా. అందుకే నేను వాట్సాప్లో కూడా ఎక్కడ అంతకుముందు పెట్టిన వీడియో ప్రతిదీ వాట్సాప్లో స్టేటస్ అట్లా ఇట్లా పెడుతుంటిని, కానీ ఈసారి అట్లా ఏం చేయలేదు, నన్ను నేను నమ్ముకొని వీడియోస్ పెట్టిన. సో అట్లాగైతే ఈసారి అయితే వన్ మంత్లోనే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు, చాలా హ్యాపీ. అండ్ ఈ సబ్స్క్రైబర్స్ అయితే నాకైతే కేవలం shorts వల్లనే వచ్చిందండి. ఎందుకు అని అంటే నేను రీల్స్ చేయడం వల్ల, shorts చేయడం వల్ల నాకైతే ఈ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చిళ్ళు. దానికైతే ఫస్ట్ నేను చాలా మొహమాట పడ్డా, చాలా భయపడ్డా. అంటే ఎవరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, ఎవరు ఎట్లా కామెంట్ చేస్తారో. ఇప్పుడు మనకి యూట్యూబ్ ఒక లైఫ్, అంటే ఇది ఒక ఫ్యామిలీ, దీన్ని పక్కన పెట్టేస్తే మనకి ఇంకా మిగిలిన ప్రపంచం అనేది చాలా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు, చుట్టాలు, ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఎలా రిసీవ్ చేసుకుంటారో, నేను కరెక్ట్ చేయగలుగుతానో. ఇప్పుడు ఇప్పుడు మనం డైలాగ్స్ ఇప్పుడు షార్ట్స్ చేస్తున్నాం, అందులో నేను dialogue correct, lip movement correct లేకపోయినా కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి టెన్షన్ అట్లా ఉంటుండే, చాలా భయపడ్డా. అప్పుడు ఒక టూ త్రీ షార్ట్స్ చేసిన, చేసి మా ఆయనకైతే చూపెట్టిన, ఇట్లా చే అంటే ప్రైవేట్లో పెట్టిన, యూట్యూబ్లో ప్రైవేట్లో పెట్టి నేను ఇప్పుడు పాపకి పాపతో పెట్టినా కదా ఫస్ట్, పాపకి ఇబ్బంది అవుతుంది, తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేనే ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, నా వీలు నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను చేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి ఆయన లేనప్పుడైతే ఒక త్రీ రీల్స్ ట్రై చేసి ఆయనకు చూపెట్టిన. ఆయనకు చూపెట్టిన తర్వాత ఓకే పర్లేదు బాగానే చేస్తున్నావు చెయ్యు అని ఆయన అయితే నాకు సపోర్ట్ ఇచ్చిండు చాలా. ఎవరైనా అంతే కదండి, ఇప్పుడు ఆయన సపోర్ట్ అనేది లేకపోతే, ఇప్పుడు ఆ త్రీ వీడియోస్ ఆయనకు చూపెట్టిన తర్వాత లేదు వద్దు నువ్వు చేస్తే పాపతో చేయి, లేదంటే సైలెంట్ అయిపో అంటే నేను ఇంతటితోటే ఆగిపోయి ఉండేదాన్ని. బట్ ఆయన అలా కాదు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు, ఓకే బాగానే ఉన్నాయి, ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి అది ఇది అని చెప్పేది. ఇప్పటికి కూడా నేను చేసిన ప్రతి వీడియో ఆయనకే ఫస్ట్ చూపిస్తా, ఇది ఎట్లా ఉంది ఇది ఎట్లా ఉంది, ఆయన అప్లోడ్ చేయమంటేనే చేస్తా అట్లా అన్నట్టుగా ప్రతి వీడియో ప్రతి వీడియో ఆయనకు చూపించిన తర్వాతనే నేను ప్రైవేట్ నుండి పబ్లిక్లో పెట్టేస్తా వీడియో. సో ఇలాగైతే <laughs> జరిగిపోయింది. మా ఆయన సపోర్ట్ లేకపోతే మాత్రం నేను షార్ట్స్ అస్సలు చేసి ఉండేదాన్ని కాదు. ఆయన సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను నేనైతే చేసిన. అదేదో సామెత ఉంటుంది కదా, ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అని చెప్పేసి అయితే అంటారు కదా. నా విషయంలో అయితే, అంటే నా విషయం అని కాదు, ఏ మ్యారీడ్ ఉమెన్, ఏ పెళ్ళైన అమ్మాయి కానీ తను ఏదో ఒకటి సాధించింది అని అంటే మాత్రం ఆమె విజయం వెనుక మాత్రం ఖచ్చితంగా వాళ్ళ హస్బెండ్ ఉండే ఉంటారు. ఎందుకు అంటే నేను ఈ రీల్స్ కానీ ఈ వీడియోస్ కానీ మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఆయన ఒక్క మాట, చిన్న మాట నీకు అవసరమా, వద్దు పిల్లలు చూసుకో అని చెప్పేది ఉంటే నేను ఇంతటితోనే ఆగిపోతూ ఉంటుంది. సో ఆయన నాకు సపోర్ట్ చేయడం వల్ల నేనైతే ఈ వీడియోస్ చేస్తున్నా. ఆయన నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి నిజంగా చాలా చాలా thanks మా ఆయనకైతే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిల్లు కదా, నాకైతే నిజం చెప్తున్నా ఏమో సాధించిన ఫీలింగ్ వస్తుంది. అంటే ఎన్నో రోజుల నుంచి నా కళ ఇదైతే, అంటే ఎట్లా అంటే నేను వీడియోస్ స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏం చేస్తుంటున్నా అంటే, మొబైల్లో వైట్ స్టూడియో ఉంటుంది కదా, దాన్ని అయితే ఊకే ఓపెన్ చేయడం చూడడం, ఓపెన్ చేయడం చూడడం, సబ్స్క్రైబర్స్ పెరిగిల్లా పెరగలేదా, పెరిగిల్లా పెరగలేదా అట్లా చూసుకుంటూ ఉండేదాన్ని. ఏ నైట్ మెలకు వస్తే, ఇప్పుడు బాబుకు నైట్ లేస్తాం కదా ఫీడింగ్ చేయడానికి, సో అప్పుడు కూడా నేను ఓపెన్ చేసి ఎంత అయ్యి సబ్స్క్రైబర్స్ ఎంత సబ్స్క్రైబర్స్ ఎంత అట్లా చూసుకుంటూ ఉంటేని మొత్తానికైతే నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నాకైతే ఈ సబ్స్క్రైబర్స్ కానీ ఇవన్నీ మాత్రం నాకు shorts వల్లనే వచ్చినాయి. Thank you అండి, thank you so much నన్ను ఇంతగా ఆదరించినందుకు. నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరు ఇంతవరకు ఎలా సపోర్ట్ చేశారో ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను friends. And thank you, thank you so much friends. Me support వల్లే నాకైతే ఇంత నిజం ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది చెప్పలేను అనమాట. నాకండగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఉంది. నా యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇంకా కావాలి ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను friends. Thank you, thank you so much. Thanks for watching this video. Thanks for your supporting friends. Okay friends, video అయితే ఇంతే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అయితే నేనైతే అనుకుంటున్నాను. I hope ఈ వీడియో కనుక మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much. Thanks for watching this video. Have a nice day. Bye friends. Next వీడియోలో కలుద్దాం. బాయ్.